Chandrababu గారు గట్టి శపథమే చేశారు ఆ మధ్య, మళ్ళీ సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతానన్నారు. ఒకప్పుడు ఆయన కౌరవ సభగా మార్చేశారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని, మళ్ళీ నేను వచ్చి గౌరవ సభగా మారుస్తాను అన్నారు. ఎప్పుడు ఎటువంటి విమర్శలు చేసినా, ఎటువంటి ఆరోపణలు చేసినా, ఆయన చివరికి జైల్లో పెట్టిన బాధపడని Chandrababu నాయుడు గారు తన భార్యను అవమానించారంటూ కంటతడి పెట్టుకున్నారు. ఆ సందర్భంగా ఒక శపథం చేశారు, మళ్ళీ గెలిచి సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానన్నారు. ఇప్పుడు ఆయన శపథం నిరూపించుకున్నారు, నిజమైంది. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రిగా మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యల్లో కూడా, తాజాగా ఆయన గెలిచిన తర్వాత ప్రజలతో మాట్లాడిన సందర్భంగా మళ్ళీ మరొకసారి అసెంబ్లీని గౌరవ సభగా మారుస్తాను అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడు ఆ కౌరవుల సంఖ్య కూడా పెరిగిపోయింది. ఆయన దృష్టిలో కౌరవులుగా పేర్కొన్న వైసీపీ నాయకులు ఇప్పుడు 11 మందికే చేరుకున్నారు. కాకపోతే ఇప్పుడు మరి అంతకుమించి ఎక్కువ స్థానాల్లో గెలుచుకున్నారు కాబట్టి వీళ్ళ గౌరవంగా సభను నడుపుతారా లేదా రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళకి స్పీకర్ పదవి ఇస్తాను అంటున్నారు. తమ్మినేని సీతారాం ఏకపక్షంగా వ్యవహరించారు అనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో వీళ్ళైనా సరే ఏకపక్షంగా వ్యవహరించకుండా ఇరుపక్షాలను సమానంగా చూసి సుపరిపాలన అందిస్తారా? నిజంగా అసెంబ్లీలో ఆ గౌరవం మనం చూస్తామా? చూద్దాం ఏం జరుగుతుందో.